PAC chairman పదవిని ప్రతిపక్షాలకు ఇస్తారని రేవంత్ సర్కార్ మాత్రం సాంప్రదాయానికి విరుద్ధంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి ఇచ్చారని బీఆర్ఎస్ ఒకటే గగ్గోలు పెడుతోంది. పీఏసీ చైర్మన్ పదవికి హరీష్ రావు నామినేషన్ వేశాక కూడా అరికెపూడి గాంధీని పీఏసీ చైర్మన్గా ఎలా నియమిస్తారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం కాంగ్రెస్ను ప్రశ్నిస్తోంది. బీఆర్ఎస్ వాదనకు cm revanth reddy తాజాగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవిని ప్రతిపక్షానికే ఇచ్చామన్నారు. అంటే ఇంకా అరికెపూడి గాంధీని బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గుర్తిస్తున్నామని చెప్పకనే చెప్పారు. అదే సమయంలో బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ చివరి రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య 38 మంది అని ప్రకటించినప్పుడు ఆ పార్టీ నేతలు ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేయలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలను ఇంకా బీఆర్ఎస్ సభ్యులుగా ఎలా గుర్తిస్తారని అప్పుడెందుకు ప్రశ్నించలేదని రేవంత్ నిలదీశారు. ఇక బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ ప్రతిపక్షంగా ఉంటే ఎంఐఎంకు పీఏసీ చైర్మన్ పదవి ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. బతకటానికి వచ్చినోళ్ల ఓట్లు కావాలి కానీ వాళ్లకు సీట్లు ఇవ్వొద్దా? కౌశిక్ రెడ్డి అలా మాట్లాడడం సరైంది కాదని రేవంత్ హితవు పలికారు.